V news Telangana news కి స్వాగతం. తన రెండు ఎకరాల పదిహేడు గుంటల భూమిని వికారాబాద్ జిల్లా పరిగి మండలం లక్ష్మీదేవిపల్లి వద్ద గల సుగుణ స్టీల్ ఫ్యాక్టరీ యజమాని భరత్ అన్యాక్రాంతం చేశారని నారాయణపూర్ గ్రామానికి చెందినటువంటి దూరముని అంజయ్య ఆందోళన వ్యక్తం చేశారు. నారాయణపూర్ గ్రామానికి చెందిన సర్వే నంబర్ నూట యాభై ఏడులో గల తన రెండు ఎకరాల పదిహేడు గుంటల భూమి సర్వే కోసం దరఖాస్తు చేసుకున్నాడు రైతు అంజయ్య. సర్వే నిర్వహించడానికి వచ్చినటువంటి అధికారులను మరియు తమని ఫ్యాక్టరీ యాజమాన్యం లోపలికి అనుమతించడం లేదని, సర్వే కోసం ఎస్పీ మరియు ఆర్డీఓ వద్ద నుంచి అనుమతి కూడా తీసుకునొచ్చు అని అన్నారు. తనను రెండు సంవత్సరాల నుంచి కూడా ఫ్యాక్టరీ యాజమాన్యం ఇబ్బందులకు గురి చేస్తోందని, తన భూమి తనకు కావాలని అడిగినందుకు అక్రమ కేసులు పెట్టించారని ఆవేదన వ్యక్తం చేశాడు. ఎట్టకేలకు పోలీసులు రంగప్రవేశం చేయడంతో చేసేదేమీ లేక సర్వేకు అనుమతించారు ఫ్యాక్టరీ యాజమాన్యం.
ఎంతున్నాడు మరి ఆయన? నేను కబ్జాలు ఎంతున్నాడు మరి?
దూరమణి అంజయ్య, నారాయణపూర్ విలేజ్.
ఉమ్, ఉమ్.
నా యొక్క పట్టభూమి సర్వే నంబర్ నూట యాభై ఏడులో భరత్ కుమార్ సుగ్నా కంపెనీ యజమాని ఆక్రమించింది. దాన్ని సర్వే కట్టిన ఈరోజు సర్వే వచ్చిర్రు. అంత ఆర్ఐ సాబ్ అండ్ సర్వేరు మా సర్వేని అడ్డుకుంటున్నాడు.
ఎంత ఎంత విస్తీర్ణం మొత్తం?
రెండు ఎకరాల పదిహేడు గుంటలు ఆల్రెడీ ఆర్డీఓ కూడా తెచ్చినాం.
ఉమ్.
ఆర్డీఓ నుంచి ఆర్డర్ కూడా, ఎస్పీ నుంచి కూడా తీసుకొచ్చినాం ఆర్డర్.
అంటే ఎన్ని రోజుల నుంచి ఇది ఇట్లా జరుగుతుంది మీకు?
గత ఇంచుమించు రెండు సంవత్సరాల నుంచి సతాయిస్తుండు. మేము ఇంతకుముందు అడగని కోసం మా పైన కేసులు పెట్టించు,
ఉమ్, అంటే ఇది ఏం అడగడానికి వచ్చారు మీరు?
మా యొక్క భూమి కొలిపిద్దామని అడగనికి వచ్చినాము. ఇంకోటి క్రాప్ డ్యామేజ్ అవుతుందని అడగనికి వచ్చినాము. దాంట్లో సున్నా కంపెనీ యాజమాన్యం మొత్తం కలిసి మా మీద దాడి చేసిర్రు. ప్లస్ మా పైన ఉల్టా కేసులు పెట్టారు. దీనికి తగిన న్యాయం చేయాలి.
మీ దగ్గర ఇప్పుడు పత్రాలు ఏమేమి ఉన్నాయి?
మా దగ్గర పట్టదారు పాస్బుక్ ఉంది, ఆల్రెడీ ఆర్డీఓ ఫైల్ ఉంది.
సర్వేయర్ వాళ్ళందరూ వచ్చారా?
ఆ, సర్వే వారంతా వచ్చారు, ఆర్ఐ సాబ్ వచ్చిండు, సర్వేయర్ వచ్చిండు.
ఇప్పుడు ఏమంటారు మరి వాళ్ళు?
గేట్ తెరుస్తలేడు, ఉదయం నుంచి వెయిటింగ్ చేస్తున్నాం.
ఎంతసేపు అయింది సుమారు?
వచ్చి రెండు గంటలు అవుతుంది.
ఈ దూరవని అంజయ్య గారు మనకు పదహారు తారీఖు పదిహేను ఆరో నెల పదిహేను తారీఖు సర్వే కట్టడం జరిగింది.
మనం మాట్లాడ
నూట యాభై ఎనిమిది సర్వే నూట యాభై ఏడు సర్వే నెంబర్ని నారాయణపూర్ విలేజ్లో. సో ఆ, దానికోసం ప- చుట్టుపక్కల రైతులందరికీ నోటీసులు ఇచ్చి మనము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ అంజయ్య గారిని అడగగా నా పొలం లోపల ఉన్నది అని చెప్పినారు. లోపలికి వె- వెళ్ళడానికి సుగుణ ఫ్యాక్టరీ వాళ్ళు అనుమతించట్లేదు. కాబట్టి అదే విషయాన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాము. ఒకవేళ మమ్మల్ని లోపలికి ఇది వెళ్ళనీయకపోతే ఒక గవర్నమెంట్ అధికారులను అందు- అడ్డుకున్నందుకు దానికి తగిన కంప్లైంట్ ఇస్తాం.